Team India T twenty captain Surya Kumar Yadav surgery నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. తొలుత ఆసియా కప్కు అందుబాటులో ఉండకపోవచ్చనే డౌట్స్ ఉన్నప్పటికీ బెంగళూరు నేషనల్ క్రికెట్ అకాడమీలో వేగంగా కోలుకుంటున్నాడనే వార్తలు వస్తున్నాయి. Asia Cup నాటికి పూర్తి ఫిట్నెస్ సాధిస్తే టీమిండియా కెప్టెన్గా స్కైనే వ్యవహరించబోతున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముగిసిన తర్వాత జూన్లో సూర్యకుమార్ యాదవ్కి స్పోర్ట్స్ హెర్నియా సర్జరీ జరిగింది. కొద్ది రోజులు హాస్పిటల్లోనే ఉండి తిరిగి భారత్కు వచ్చాడు. సర్జరీ జరగడంతో ప్రస్తుతం ఎన్సీఏలో వైద్యుల పర్యవేక్షణలో ఉన్నాడు సూర్యకుమార్ యాదవ్. బీసీసీఐ ఆధ్వర్యంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ శిబిరంలో పాల్గొన్న సూర్యకుమార్ యాదవ్ కోలుకుంటున్నాడని తెలుస్తుంది. ఎన్సీఏలోని వైద్య బృందం పర్యవేక్షణలో నెట్ ప్రాక్టీస్ కూడా అతడు మొదలుపెట్టాడు. ఈ ఏడాది జరగనున్న దులీప్ ట్రోఫీలో వెస్ట్ జోన్ తరపున మాత్రం సూర్య ఆడటం లేదు. పూర్తిగా కోలుకోకపోవడంతో సెలెక్టర్లు సూర్యకుమార్ యాదవ్ను ఎంపిక చేయలేదు. శార్దుల్ ఠాకూర్ కెప్టెన్సీలో శ్రేయస్ అయ్యర్, యశస్వి జైస్వాల్, సర్ఫరాజ్ ఖాన్ వెస్ట్ జోన్ తరపున ఆడుతున్నారు. దులీప్ ట్రోఫీకి కూడా దూరం కావడంతో Asia Cup నాటికి పూర్తి స్థాయిలో కోలుకుంటాడని ఎన్సీఏ వైద్య బృందం చెబుతోంది. Asia Cup రెండు వేల ఇరవై ఐదు కోసం సూర్యకుమార్ యాదవ్ పూర్తి స్థాయి ఫోకస్ పెట్టాడు. I C C T twenty World Cup రెండు వేల ఇరవై ఆరు నేపథ్యంలో Asia Cup టీమిండియాకు చాలా కీలకంగా మారనుంది. ఆసియా కప్లో ఈసారి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా లాంటి సీనియర్లు చూడలేం. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ దృష్టిలో ఉంచుకుని ఈసారి పొట్టి ఫార్మాట్లో నిర్వహిస్తున్నారు. గత ఏడాది రోహిత్, కోహ్లీ, జడేజా టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించడంతో వారిని చూసే అవకాశం అభిమానులకు లేకుండా పోయింది. Asia Cup రెండు వేల ఇరవై ఐదులో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి. యూఏఈ వేదికగా ఈ మ్యాచ్లన్నీ జరగబోతున్నాయి. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి Asia Cup మొదలవనుండగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఫైనల్స్ జరగనుంది.